బెండకాయ ఉల్లిపాయ వేపుడు వేయించుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనం ఆయిల్ పెట్టుకోవాలండి. తవా పెట్టుకుని ఆయిల్లో మనము కొంచెం మినపప్పు ఆవాలు వేసుకోవాలండి. చాలా డిఫరెంట్గా ఉంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇటు పుల్కాస్కి ఇటు రైస్కి కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదా, పోపు వేగింది. ఇప్పుడు ఇందులో మనం ఉల్లిపాయలు ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుని వేయించుకోవాలండి. మరీ ఎక్కువ వేగనివ్వకూడదండి, కొంచెం పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. చూసారు కదా, ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి ఉంచుకున్న బెండకాయ ముక్కలు ఉన్నాయి కదండి, వేసేసుకోవాలి. చూసారు కదండి, ఒకసారి వేగని వేగనిస్తూ ఉండాలి. ఈ లోపల మనం ఏం చేయాలంటే కొంచెం ఉప్పు పసుపు యాడ్ చేసుకోవాలండి ఇందులో. చూసారు కదండి, నేను ఉప్పు పసుపు రెండు యాడ్ చేశాను. సో మనము కలిపేసుకుని ఇప్పుడు ఏం చేయాలంటే ఉప్పు పసుపు పట్టనివ్వాలి అన్నిట్లకైనా. పట్టనిచ్చి మనం ఏం చేయాలంటే సిమ్లో పెట్టేసి ఒక పావు గంట మగ్గనివ్వాలండి. వాటర్ అది ఏది యాడ్ చేయకూడదు. ఆనియన్స్, ఉప్పు, బెండకాయది అన్నీ కలిపి మనకు సరిపోద్దండి. చూసారు కదా, ఇప్పుడు ఈ మీద లిడ్ పెట్టేసుకుని మనము మగ్గనిద్దాము. చూసారు కదండి, ఇప్పుడు పావు స్పూన్ జీలకర్ర, ఒక నాలుగైదు గార్లిక్ క్లోవ్స్, రెండు ఎండుమిరపకాయలు, శనగపప్పు అండి, కొంచెం కారం ఉప్పు యాడ్ చేసుకుని మనం మిక్సీ వేసేసుకోవాలి. చూసారు కదండి, ఇది మిక్సీ వేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, చూసారండి, ఇది ఇలా వస్తుంది. పొడి పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి మనము.
యాక్చువల్గా పీనట్ ఫ్లేవర్ ఇష్టమైన వాళ్ళు పీనట్ వేయించుకుని అది కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చండి. నాకు పీనట్ ఫ్లేవర్ కొంచెం తినరు పిల్లలు, అందుకని శనగపప్పు యాడ్ చేసుకున్నాను. మీ ఇష్టం, మీ ఫ్లేవర్ని బట్టి యాడ్ చేసుకోవచ్చండి. చెక్క ముక్క వేసుకుంటే సరిపోతుంది. ఈ లోపు ఇవి వేగేమో చూద్దాము. చూసారు కదండి, ఇంకొక ఒక టూ మినిట్స్ మగ్గనిద్దామండి. ఇప్పుడు చూసారు కదండి వేగింది. ఇప్పుడు మనం మిక్సీ వేసుకున్న ఉంచుకున్నాం కదా, పొడి ఇందులో వేసుకోవాలి. చూస్తారు కదండి, ఇలా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇది మనం హైలోనే పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందాకలంతా సిమ్లో పెట్టుకున్నాం కదా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్, ఇప్పుడు హైలో పెట్టుకోవాలి. చూసారు కదండి, కలర్ఫుల్ ఉంటుంది, అసలు కలర్ చేంజ్ అవ్వదు. ఆయిల్ తక్కువ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ఉంచుకోవచ్చండి. లేదు మాకు కొంచెం ఆయిల్ ఎక్కువే కావాలి అనుకుంటే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు మనం. యాడ్ చేసుకుని ఒకసారి హైలోనే పెట్టుకోవాలండి. ఇంకా ఇప్పుడు ఒకే ఒక్కసారి ఫ్లేవరు బెండకాయకి పట్టే వరకు వేయించుకోవాలి. తప్పకుండా ట్రై చేసి చూడండి, అందరూ లైక్ చేస్తారు కంపల్సరీగా. నాకు తెలిసి చాలా గుమ్ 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 గుమ్లాడుతూ వాసన వస్తుందండి. హెల్త్కి కూడా చాలా మంచివి ఇవన్నీ. ఇందులో యాడ్ చేసినంత మనం జీలకర్ర, ఆనియన్, గార్లిక్ ఇవేనే కదండి, లేడీస్ ఫింగరు, పసుపు, ఉప్పునే కదా. సో హెల్త్ పిల్లలకు కూడా చాలా మంచిది, చాలా లైక్ చేస్తారు. చూస్తారు కదండి, అయిపోయింది. Yummy yummy ladies finger masala curry ready. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోద్దు, షేర్ చేయడం మర్చిపోద్దు. Wow, thank you.